హాయ్ అండి. విజయ్ దేవరకొండ అయితే ఈడీ అయితే విచారించిందండి. నిన్న ఆయన వెళ్ళడం చూసాం. దాదాపు గంట పాటు అయితే ఆయన అయితే విచారించారు. విచారించిన ఆయన బయటకు వచ్చారు. బయటకు వచ్చి ఆయన అయితే ప్రెస్కి అయితే సమాధానం ఇచ్చాడు. సరే చూద్దాం. ఈ విచారణ ఏంటంటే తెలిసిందే, మనకు తెలిసిందే. ఈ బెట్టింగ్ యాప్లు ఎవరైతే కొంతమంది యూట్యూబర్స్ కావచ్చు, లేకుంటే కొంతమంది సినీ యాక్టర్లు కావచ్చు, రానాకు కూడా నోటీసులు వచ్చినాయి, అలానే మంచు లక్ష్మి కూడా నోటీసులు వచ్చినాయి. ఇంకా కొంతమంది యూట్యూబర్స్ ఫేమస్ అయిన వాళ్ళు కొంతమందికి అయితే నోటీసులు రావడం చూసాం. ఇలా అయితే ప్రతి ఒక్కరు కూడా ఈ ఎవరైతే యువతని వేరే మార్గంలో పట్టిస్తున్నారో, చెడు దారిలో పట్టిస్తున్నారో, ఈ బెట్టింగ్ యాప్ల ద్వారా అయితే వాళ్ళు డబ్బులు కొల్లగొట్టుకుంటున్నారు, లేకుంటే వాళ్ళ వల్ల నష్టపోతున్నారని తెలుసు కదా మన బెట్టింగ్ యాప్ల వల్ల. అదంతా ఎక్కువ వీళ్ళు ప్రచారం చేయడం వల్లే వాళ్ళు దీనన్ని వాడుతున్నారని అయితే తెలిసి ప్రస్తుతం అయితే ఈడీ అయితే దీని గురించి ఎక్కువగా ముందుకెళ్తూ ఉంది. చూడాలి మరి. ప్రస్తుతానికైతే విజయ్ దేవరకొండ ఏదైతే ఒక బెట్టింగ్ గేమింగ్ యాప్ అంటే అది మరి గేమింగ్ యాప్, ఇది గేమింగ్ యాప్ జస్ట్ డబ్బులు ఉండవు, అది కూడా తెలంగాణలో ఓపెన్ అవుతుందని చెప్తున్నాడు. అంటే తెలిసిందే కదా మనకి డ్రీమ్ 11 కూడా మీరు చూసుకుంటే ఇక్కడ ఏమి ఓపెన్ అవ్వదు ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో, అది బెట్టింగ్ యాప్ కింద ఉంటుంది కాబట్టి దాన్ని అయితే ఇక్కడైతే ఎలో లేదు. కానీ థర్డ్ పార్టీ యాప్లు చేసి మన వాళ్ళు అయితే యూజ్ చేస్తూనే ఉంటారు దాన్ని. ఇప్పుడు కూడా ఈ గేమింగ్ యాప్ కూడా అలానే యూజ్ చేస్తుండొచ్చు మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో. కానీ ఆయన ఏం చెప్తున్నారంటే తెలంగాణ ఇది లేదు కదండి, వేరే రాష్ట్రాల్లో వాడతారు, అది కూడా ఇది గేమింగ్ యాప్, ఇది బెట్టింగ్ యాప్ కాదు, అందుకని నేను తెలుసుకొని దీన్ని ప్రచారం చేశానని చెప్పుకొచ్చారు. మరి చూద్దాం మరి దీనిపైన అయితే ఇంకా కలిసి గేమింగ్ యాప్లో కూడా బెట్టింగ్లు వేసే అవకాశం ఉంటుంది. మరి అది గేమింగ్ యాప్ అని చెప్తున్నారు కానీ దాని లోపల రకరకాల ఒక గేమింగే ఉండదు, చాలా రకాల దాంట్లో అయితే ఆప్షన్లు అయితే ఉంటూ ఉంటాయి కాబట్టి వాటిల్లో అయితే ప్రభావం చూపుతూ ఉంటుంది. ఖచ్చితంగా ఒక ఇన్ఫ్లుయెన్స్ కదా విజయ్ దేవరకొండ అంటే ఆయన చెప్పింది నిజమే కాబోలు, లేకుంటే ఆయన థమ్స్అప్ తాగితే థమ్స్అప్ తాగడం కావచ్చు, లేకుంటే ఆయన స్ప్రైట్ తాగితే స్ప్రైట్ తాగడం కావచ్చు, ఇలా ఫ్యాన్స్ అయితే ఫాలో అవుతూ ఉంటారు కాబట్టి అలానే వీళ్ళు ఏదైనా యాప్ ఒకటి ప్రమోషన్ చేశారంటే ఇది నువ్వు నిజమే ఉంటుంది, ఇది నిజమే అనుకొని వాళ్ళైతే ఆ బెట్టింగ్ యాప్లు యూజ్ చేయడం జరుగుతుంది కాబట్టి అప్పుడైతే వాళ్ళైతే డబ్బులు అయితే నష్టపోతున్నారు. కాబట్టి యువత దీనిపైన అయితే ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది. చూద్దాం మరి. ప్రస్తుతానికైతే మంచు లక్ష్మి కూడా రానా కూడా ఈ 11, 13 తారీఖుల్లో ఆగస్టు 11, 11, 11 తారీఖుల్లో వాళ్ళైతే ఈడీ అయితే విచారణ పాల్గొంటారు. మరి వాళ్ళు ఏం చెప్తారో చూద్దాం. మరి. ప్రస్తుతానికైతే ఇది బాగా చర్చనీయాంశమైంది విజయ్ దేవరకొండ ఈడీ విచారణకు రావడం అనేది.